హలో అండి, Amma traditional kitchenకి స్వాగతం. ఈరోజు నేను మీకు అటుకుల మిక్చర్ని క్రిస్పీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. దీన్ని చూడ అని కూడా అంటారు. ఈ అటుకుల మిక్చర్కి ఇలా మందంగా ఉన్న అటుకులు మాత్రమే తీసుకోవాలి. ఇవి సూపర్ మార్కెట్లో కానీ కిరాణంలో కానీ పోహా అటుకులు అంటే మీకు ఈజీగా దొరికేస్తాయి. ఎందుకంటే ఈ అటుకుల మిక్చర్ని మందంగా ఉన్న అటుకులతో మాత్రమే చేస్తారు. దీనికోసం ముందు మనం పల్లీలు, పుట్నాలు, మొక్కజొన్న అటుకులు, కొన్ని కరివేపాకు రెమ్మలు తీసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు మూకుడులో నూనె పోసుకొని వేడెక్కనిద్దాం. ఈ నూనె అనేది ఎక్కువగా వేడెక్కాలి. అలా వేడెక్కిన తర్వాతనే అటుకులు వేయించుకోవాలి. ఇలా జల్లి లాంటిది పెట్టి అటుకులు వేయించుకుంటే మీకు తీయడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే కొన్ని ఎక్కువగానే వేసేసిన, అందుకని ఇవి కొంచెం బయటకు వచ్చేసినాయి. మీరు మాత్రం కొంచెం కొంచెంగా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు కొన్ని పుట్నాల పప్పు కూడా వేసి వేయించుకొని పక్కన పెట్టుకుందాం. దీని తర్వాత పల్లీలు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మొక్కజొన్న అటుకులు, కరివేపాకు కూడా వేసి వేయించుకోండి. ఇలా వేయించి పెట్టుకున్నవన్నీ కూడా వేరొక గిన్నెలో ఒకదాని తర్వాత మరొకటి వేసేసుకోండి.
దీంట్లో ఇప్పుడు కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న ఈ అటుకుల మిక్చర్ని వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేసి తెలపండి.